తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం.
పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి, పుట్టినరోజు జరుపుకుంటున్న అమరన్న గారికి.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం,
అమరన్న నాయకత్వం. Happy birthday to you, happy birthday to you Amaranna. Amaranna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అయిపోయిన వాళ్ళు పెట్టేసిన వాళ్ళు పక్కకు పోదండి.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
అయిపోయిన వాళ్ళు సైడ్కి జరగండి బా, అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళండి, అయిపోయిన వాళ్ళు సైడ్కి వెళ్ళిపోండి బా.
మన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈ రోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ ఆర్బీసీ కుట్టి పలమనేరు పట్టణ అధ్యక్షులు.
ఉండు బా, ఏం బా పెట్టుకున్న వాళ్ళు అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి. ఇంకోటి పెట్టు దయచేసి.
మధ్యలో దూరుతా ఉంటే ఎట్లా? తీసుకున్నా. ఓకే బా, thank you బా హరిబాబు. ఫోటో తీసేదానికి కూడా అలా గిరణ రవేనా thank you. నేను నాకు ఇంకేం లేదు. Thank you very much. అన్నా okay, thank you నా, thank you very much Ramesh అన్న. హ్యాపీ బర్త్డే చెప్పాలి అందరికీ అన్నకి. Thank you. తినండి బా.
ఎత్తుకో కదా, ఒకటి ఒకటి తీరా పెట్టేస్తుంటే.
అట్లా పదా. లైన్లో రాయ్యా నువ్వా?
రెండు చేతులు పట్టుకో.
జన్మ నక్షత్ర దోష నివారణార్థ జన్మ రాశి
ఈరోజు ఓకే చెప్పండి, ఓకేనా? ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. జన్మదినాన్ని జరుపుకుంటున్న మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా కుటుంబ సభ్యులతో, తెలుగుదేశం పార్టీ సభ్యులతో, జిల్లాలో ఉండే సభ్యులతో అందరితో కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మేము ఆ దేవుని కోరుకుంటూ, మరి మా జగన్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. మా మహిళల తరఫున అందరూ మరొకసారి మా అమరన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై అమరన్న, జై తెలుగుదేశం, అమరన్న నాయకత్వం.
తీసమ్మా, దీని ఉండి తీసమ్మా, దాన్ని తీసమ్మా. పైన ఎంత పడుతుందా ఇది అందరి పైన? ఓకే
ఓకే, అట్లే కట్.
హ్యాపీ బర్త్డే టు అమర.
అయిపోయింది. అక్కలు తినిపించండి ఫస్ట్ తమ్ముళ్ళంతా.
ఉండు ఉండు.
నువ్వు రానాయనా, ఏ ఫోటోలు తీయండి.
అది కాదు, ఉండు. అయ్యో అక్కలు తినండి బా.
ఉందమ్మా.